బాబాయ్ బెండకాయలు పెరిగేస్తున్నావేంటి? బ్యూటిఫుల్ బెండకాయ మజ్జిగ పులుసు బేషుగ్గా ఉంటదండి. బయట బగబగ మండిపోతుంటే బిర్యానీలే తింటారా ఏంటి? మండిపోదు. మీలాంటి వాళ్ళ కోసమే మజ్జిగ పులుసు మొదలెట్టేద్దారు. కాస్త పులిసిన కప్పుడు చిక్కడి పెరుగులో కొంచెం ఉప్పేసి శుభ్రంగా చిలికేసుకుని పక్కన పెట్టేసుకోండి. జార్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పావు కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒక తిప్పి తిప్పేసుకుని పక్కన పెట్టేసుకోండి. లేత బెండకాయలు మాత్రమే చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాక గిన్నెలో నూనె బెండకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం ఉప్పేసి మూత పెట్టి నాలుగైదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గబెట్టేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే గిన్నెలో కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం పసుపు వేసుకుని వేపేసుకున్నాక మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసి రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక బెండకాయ ముక్కలు వేసుకుని స్టవ్ ఆపేసాక మాత్రమే చిలికిన పెరిగిన అందులో పోసేసి శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు అలా వదిలేసాక ఆ కనుక కాస్త కొత్తిమీర చల్లుకుని అన్నంలో కలుపుకుని తింటే ఉంటుంది. బాధ్యతలు బాధిస్తున్నా సరే భవిష్యత్తు కోసం బడికి పోయినట్టు ఉంటదండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినది రెండు.